ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు. పాపినైనా నన్ను ప్రేమించినావు.
ఈ శుభ ఈ శుభశుక్ర ఆరాధనకు ఏర్పాటు చేయబడిన యేసు సిలువలో పలికిన ఐదవ మాటగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మొదలుకొని ముప్పై వచనములకు దీని వాక్యం చదువుగా విందుము. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ప్రారంభం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారొక స్పంజీ చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దేవుని పరిశుద్ధ వాక్యం.
ఆహా మహాత్మ శరణ్య విమోచక.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు శిలువలో పలికిన ఐదవ మాటను మేము ధ్యానిస్తుండగా వాక్యం చెప్తున్న నాకును వింటున్న అందరికీ మీరే తోడయుండి యేసుక్రీస్తు ప్రభువ, మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు సులభమైన ఉపమానాల ద్వారా ఎలా వాక్యాన్ని బోధించారో, అది విన్నవారందరూ ఎంత బాగా అర్థం చేసుకున్నారో, అదేవిధంగా తండ్రి అందరూ వాక్యాన్ని అర్థం చేసుకొని తమ జీవితాలకు అన్వయించుకొని తండ్రి ఈ శుభ శుక్రవారం రోజున కొత్త జీవితాన్ని వారు ప్రారంభించడానికి క్రీస్తు ప్రభుల వారు శిలువపై పలికిన ఐదవ మాట, నేను దప్పికొనుచున్నాను. ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలిస్తే ఫస్ట్లో లేఖనము నెరవేరునట్లు అన్న మాటను మనం చూస్తాం. లేఖనాలు నెరవేరడం అంటే ఏమిటి? యేసు ప్రభుల వారు పుట్టక ముందే చాలా సంవత్సరాల క్రిందటే ప్రవక్తలందరూ అనేక మార్లు ప్రవచించినారు. ప్రవక్త అంటే ప్రవచించేవాడు. ఆ ప్రవచనం ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే యేసు ప్రభుల వారు ఎలా చనిపోతారు, శిలువ పైన ఆయన చేసేటివి, ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో చాలాసార్లు రాయబడ్డాయి. మరి ఈ మాట గురించి ఎవరు రాశారంటే దావీదు ప్రవక్త రాశాడు. దావీదు మహారాజే కాదు, ప్రవక్త కూడా. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహైదవ వచనం. కీర్తనలు ఇరవై రెండు చదవండి.
నా బలము ఎండిపోయి చిల్లపెంకువలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
నా నాలుక దవడను అంటుకొని ఉన్నది. ఇది మొదటి ప్రవచనము. అలాగే రెండవది కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలను పగలగొట్టును.
చదవండి అమ్మా.
వారు వారి చేతులు నాకు ఆహారముగా పెట్టిరి.
అరవై తొమ్మిది ఇరవై ఒకటి.
నాకు ఆహారముగా పెట్టిరి. నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఇది దావీదు ప్రవక్త ఈ శిలువ పైన పలికే ఐదో మాట గురించి చెప్పినటువంటి ప్రవచనం. ఆ లేఖనాలు రెండు నెరవేరేటట్లుగా దేవుడు యేసు ప్రభు లేఖనం నెరవేరినట్లుగా నేను దప్పికొన్నాను అని చెప్పడాన్ని మనం చూస్తాం. దప్పికొనడాన్ని మనం రెండు రకాలుగా తీసుకోవచ్చు. మొట్టమొదటిది శారీరకమైన దప్పిక. ముందు రోజు రాత్రి నుంచి యేసు ప్రభుల వారు పట్టుకొని రావడము, తర్వాత ఆయనను అనేక మార్లు తీర్పులోనికి తీసుకొని పోవడము, సభలకు అటెంప్ట్ చేయించడము, చివరికి సిలువ వేసినారు పన్నెండు గంటలప్పుడు. సో ఈ సమయంలో యేసు ప్రభుల వారు ఏమీ తినిండరు, ఏమీ తాగిండరు. సిలువ దగ్గరికి తీసుకొని వస్తానే మత్తయి సువార్తలో మనం చూస్తాం, ద్రాక్ష రసాన్ని ఆయనకి ఇస్తారు, కానీ ఆయన తీసుకోడు. ఇప్పుడు సిలువలో వేసిన తర్వాత ఆయన దప్పికొంటాడు. ఇది ఒక రకమైన శారీరకంగా ఆయన దప్పికను మనం తీసుకోవచ్చు. అంటే ప్రతి మనిషికి కూడా దప్పిక అవుతుంది. చాలాసేపటి నుంచి ఆయన ఏం తీసుకోలేదు, తాగలేదు కాబట్టి ఆయనకు దప్పిక కావచ్చు. ఇక రెండవది ఆత్మీయ దప్పిక. మామూలుగా మనం చూసినట్లయితే అంతకుముందు సువార్త చెప్పేటప్పుడు యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఐదు నుండి ముప్పై ఆరు వరకు ఉండే వచనాలలో పదో వచనం ఒకసారి చదవండి. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నీవు అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలము ఇచ్చును. అంటే యేసు ప్రభు స్వయంగా జీవజలాన్ని ఇచ్చేటువంటి వాడు. అదేవిధంగా పద్నాలుగో వచనం, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడు దప్పిగొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరిడి నీటి బుగ్గగా ఉండు అని ఆమెతో చెప్పెను. సో యేసు ప్రభు ఇచ్చేటువంటి నీళ్లు తాగితే మనకు ఎప్పుడు కూడా ఏం వేదంట, దాహం వేయదు. అలాగే జీవ జలములు మనకు వస్తాయి. అటువంటి జీవ జలములను ఇచ్చేటువంటి వ్యక్తే ఇప్పుడు ఏమంటున్నాడు, దప్పికవుతుంది అంటున్నాడు. ఇదే ప్రశ్న యేసు ప్రభు ఈరోజు మనల్ని అందరినీ అడుగుతున్నాడు, నాకు దప్పిక అవుతుంది అని. మనం ఏం చేస్తున్నాం? ఆయన దప్పిక తీర్చే వాళ్ళముగా ఉన్నామా? లేకపోతే ఆ రోజు వాళ్ళు ఏదైతే చేదు చిరకను ఆయనకి ఇచ్చారో అటువంటి వారిగానే ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. చాలామంది పేరుకు క్రైస్తవులుగా ఉంటారు, కానీ వారి యొక్క జీవితాల్లో క్రీస్తు ప్రభు కనపడ్డు. ఆచార వ్యవహారాలన్నీ కూడా వేరే మతస్థుల మాదిరిగానే ఉంటాయి, కానీ రావడం మాత్రం చర్చికి వస్తుంటారు. మా స్కూల్లో ఒక పిల్లోడు, మేము రేపు బడికి రాను సార్, ఊరికి పోతున్నా. ఎక్కడికి వెళ్తున్నా అంటే మా అక్క పుట్టింటికి వెళ్ళాను, కొడుకువి పుట్టింటికి వెళ్ళాను. ఎక్కడ చేస్తున్నావు అంటే పలానా దేవాలయంలో చేస్తున్నావు అంటే, అరే నువ్వు క్రిస్టియన్ కదరా, నువ్వు ఎట్లా చేస్తావు అక్కడ పోయి గుళ్ళు అంటే, ఆయన మా ఇంటి దేవుడు సార్ అన్నాడు. సో ఇంటి దేవుడు ఒక ఆయన, ప్రార్థించే దేవుడు ఒక ఆయన. అంటే కేక్ వాని బర్త్డే అందు చర్చిలో బాగా గ్రాండ్గా చేసినారు, కానీ పుట్టెంటుకలకు వచ్చేళ్ళకు మళ్ళీ పాత అయిపోయినారు. చర్చిలో ఒక పేరు, బయట ఒక పేరు ఉంటుంది. అన్ని చర్చికి వస్తారు, కానీ ముఖ్యమైన కార్యాలన్నీ కూడా మళ్ళీ ఆ పాత దేవాలయాల దగ్గరికి వెళ్ళి చేస్తుంటారు. ఏమంటే మేము మా ఇంటి దేవుడు ఆయన అంటారు. అంటే వారి జీవితాల్లో నిజమైన క్రైస్తవులు వాళ్ళు కాదు. ఊరికే మా అబ్బా క్రైస్తవుడనో మా నాన్న క్రైస్తవుడనో వాళ్ళతో పాటు కూడా చర్చికి వస్తుంటారు. కానీ నిజమైన జీవితం మార్పు అనేది వారిలో ఉండదు. ఒక వ్యక్తిని అడిగితే, పిల్లవాడు, మీకు మీ కొడుకు పేరు, మీ కూతురు పేరు ఏం పేరు అని అడిగినాం. అడిగితే క్రిస్టియన్ పేరు చెప్పినాడు. అరే మీరు ఎలాగా క్రైస్తవులు కాదు కదా, మరి క్రిస్టియన్ పేరు ఎందుకు పెట్టినామంటే, అలా మాకు చాలా ఏళ్ళ నుంచి పిల్లలు లేరు, గుత్తి శాలకు వెళ్ళినాను ఏడు వారాలు, నా కూతురు పుట్టింది అన్న. కూతురు పుట్టింది, మరి పేరు ఆయన ఏ పేరు పెడితే ఆ పేరు పెడతామని నిశ్చయించుకొని ఆ పేరే పెట్టినామన్న. అంటే ఒక హిందువులే మన దేవుని భక్తులు పాస్టర్లు పెట్టిన పేరు ఉపయోగించుకుంటున్నారు. కానీ మనం మాత్రం ఆ పేర్లను వెంటనే ఏం చేస్తాం, మార్చేస్తాం. ఆ పాస్టర్ దగ్గర మాత్రమే ఆ పేరు, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనకు నచ్చినటువంటి పేర్లు పెట్టుకుంటాం. అంటే పెట్టుకోవడం తప్పు అని కాదు, కానీ కానీ మన జీవితాల్లో మనము క్రీస్తును వెంబడించేవారుగా ఉండాలి. యేసు ప్రభు మనము వచ్చినప్పుడు ఆయన ఆత్మీయంగా దప్పికొంటున్నాడు, నీ దగ్గరికి వస్తున్నాడు. ఇరవై ఏళ్ళ నుంచి నువ్వు చర్చికి వస్తున్నావు, ముప్పై ఏళ్ళ నుంచి నువ్వు చర్చికి వస్తున్నావు, మరి ఏం చేస్తున్నావు? నా దాహాన్ని తీరుస్తున్నావా, లేకపోతే వాళ్ళ మాదిరే చేదు చిరకనిస్తున్నావా? నిత్య జీవానికై ఉండే నీళ్లు నీళ్ళు ఉన్నాయా లేవా అని దేవుడు అడుగుతున్నాడు. వాస్తవంగా మన జీవితాలు ఎలా ఉంటాయంటే, తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనం ఒకసారి చదవండి. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారమై ఉంటాం. అంటే పైకి అందరము చాలా భక్తిగా కనపడతారు, ప్రతి ఆదివారము చర్చికి వస్తాం, కూటాలలో పాల్గొంటాం, అన్ని పనులు చేస్తాం. కానీ ఆ శక్తిని మనం ఆశ్రయించం, కేవలం భక్తి గల వారినట్లు యాక్షన్ చేస్తుంటాం. నిజంగా దేవుణ్ణి మనం పాటించం. అంటే ఆచారబద్ధమైన క్రైస్తవ వ్యవహారాలు మనం చేస్తూ ఉంటాం. నిజంగా దేవుని శక్తిని ఆశ్రయించే వాళ్ళమైతే మన దగ్గరికి వచ్చిన ఏ సమస్య అయినా కూడా మనము దేవుని సన్నిధానంలో పెట్టి దానికి జవాబు పొందుకోగలం. ఒక పెద్ద దైవ సేవకుని దగ్గరికి ఒక ఆమె వచ్చింది, నాకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని. ఆయన ప్రార్థన చేస్తే ఎంతో మంది స్వస్థత పొందినారు.
ఆయన పాపం చాలా ప్రార్థన చేసినాడు, ఉపవాస ప్రార్థన చేసినాడు, అన్ని రకాల ప్రార్థనలు చేసినాడు. ఎప్పుడు కూడా ఆమెకు స్వస్థత కలగలే. లాస్ట్కు ఈయనే అలసిపోయినాడు, దేవుని దగ్గర నుంచి జవాబు రాలే ఆమె కోసం ఎంత ప్రార్థన చేసినా. అప్పుడు చివరిగా ఒకరోజు దేవుడు ఆమెతో ఆయనతో మాట్లాడాడు, పాస్టర్తో. అప్పుడు ఆ పాస్టర్ గారు ఆమెను పిలిచి అడిగినారు, అమ్మా నువ్వు మీ భర్తకు ఇంకా విడాకులు ఇవ్వలేదు అమ్మా నువ్వు అన్నాడు. అదేంటి పాస్టర్ గారు, నేను ఎప్పుడో ఇచ్చేసాను, నా భర్త నన్ను ఎప్పుడో వదిలేసినాడంటే, లేదమ్మా నువ్వు రోజు ఉదయం లేచినప్పటి నుంచి ఆయన్ను తిడతానే ఉండవు, ప్రతి నిమిషం ఆయన్ను ద్వేషిస్తానే ఉండవు. నువ్వు అది ఎప్పుడైతే వదిలిపె వదిలిపెడతావో అప్పుడే నీకేమొస్తుంది? శారీరక స్వస్థత వస్తుంది, అంతవరకు రాదు. అదేలాగండి పాస్టర్ గారు, నేను ఆయన నాకు చాలా ద్రోహం చేసినాడు, నేను ఎలా ఆయన్ను క్షమిస్తానంటే, క్షమించాలమ్మా, యేసు ప్రభు శిలువలో చెప్పింది అదే కదా, కాబట్టి నువ్వేం చేయాలి? ఆయన్ను ఖచ్చితంగా క్షమించాలి, అప్పుడే నీకేమొస్తుంది? స్వస్థత వస్తుంది. తర్వాత కొద్ది రోజులకు ఆమె ఆ పాస్టర్ గారు చెప్పినట్లు వాళ్ళ భర్తను మనస్ఫూర్తిగా క్షమించింది. క్షమించడంతో పాటు దీవించింది, నా భర్త బాగుండాలని. అప్పుడు ఆమె శరీరంలో స్వస్థత అనేది కలిగింది. సో పైకి మనం భక్తి గల వారి మాదిరిగానే ఉండకుండా మన జీవితాల్ని మనం మార్చుకొని నిజంగా ఆయన శక్తిని మనం ఉపయోగించుకునే వాళ్ళంగా ఉండాలి. అదేవిధంగా యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే యోహాను సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం, అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్మవరు నమ్మగలరు? అంతే అంతేలేండి. అద్వితీయ దేవుని వలన వచ్చే మెప్పు అవసరం లేదు. వాట్సాప్ స్టేటస్ లో చూస్తే ఫస్ట్ రెండు దేవుని వాక్యాలు ఉంటాయి, మళ్ళీ అన్ని సినిమాలే ఉంటాయి. అంటే దేవుని వల్ల వాళ్ళకి మెప్పు అవసరం లే, ఊరికే పేరుకే దేవుడు. రాజకీయ నాయకులు, తర్వాత క్రికెట్ స్టార్స్, ఇంకా వాళ్ళకు నచ్చిన వాళ్ళు, వాళ్ళకు నచ్చినట్లుగా జీవించడానికే మనము ఇష్టపడుతున్నాం. మనం దేవుని వల్ల వచ్చే మెప్పు పొందుకోవడం లే. ఎంతసేపు ఏం చేయాలి? మనకన్నా పక్కనోని మెప్పు మనం పొందాల, అందరూ మనల్ని మెచ్చుకోవాలి, అబ్బా ఆయన ఎంత భక్తిపరుడు, ఆయన ఎంత ప్రార్థనాపరుడు. ఆ మా పాప ఉంది చూసినావా, గంట సేపు ప్రార్థన చేస్తుంది. గంట సేపు ప్రార్థన చేసినా కూడా నిజమైన ప్రార్థన అయి ఉండదు. ఎంతసేపు కూడా పక్కనోళ్ళ మెప్పు పొందాలా, ఆ పాస్టర్ గారు మెప్పు పొందాలా, తర్వాత ఇక్కడ రాజకీయ నాయకులు మెప్పు పొందితే మనకేమన్నా ఉపయోగం ఉంటుంది, ఈ క్రికెట్ స్టార్ ఈ సినిమా ఆయన్ను ఇంత ఫంక్షన్లు చేస్తే మనకేమన్నా భవిష్యత్తులో ఉపయోగపడతాడు. ఈ విధంగా అనుకుంటూ దేవుణ్ణి పక్కన పెట్టేసి ఒకని వలన ఒకడు వచ్చే మెప్పును మనము పొందడానికి ఇష్టపడుతున్నాం. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? ఎవరో చెప్పినట్టు కాదు, యేసు ప్రభు చెప్పిన మాటే. అద్వితీయ దేవుని వలన వచ్చే మెప్పును మనము పొందాల. అద్వితీయ దేవుని వలన మనం మెప్పు ఎప్పుడు పొందగలమంటే ఆయన ఏం చెప్తాడో ఆ పనులు, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలు మనం పాటిస్తే అప్పుడు మనం ఏమవుతాం? అద్వితీయ దేవుని వలన మెప్పు పొందుతాం. యెహోవా దేవుడు కూడా మోషేను గురించి ఒక మంచి సాక్ష్యం ఇచ్చినాడు. నా ఇల్లంతట్లో నా ఇల్లంతట్లో సాత్వికుడు మోషే. సాత్వికుడు అంటే అట దేవుని చేత సాక్ష్యం పొందిన వాళ్ళు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. మనం కూడా దేవుణ్ణి చేత మెప్పు పొందేటువంటి వారముగా ఉండాలి. మన యేసు ప్రభు పరిశుద్ధంగా జీవించినాడు, అలాగే మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. ఆయన మన దగ్గరకు వచ్చి దాహం అడిగినప్పుడు మనలో నుండి జీవజలముల ఊట ఆయనకు కనపడాల, అంతేగాని చేదు చిరక ఆయనకు కనపడదు. ఒకరి జీవితంలో జరిగిన సంఘటన చెప్పి ముగిస్తాను. ఆ క్షమాపణ అనేది ఎలా ఉంటుందంటే, ఆ జీవజలంలో ఊట ఆ పాస్టర్ గారి దగ్గర నుంచి ఎలా వచ్చిందంటే, ఒక ఊర్లో ఒక అమ్మ తల్లి ఉండేది. ఆమెకు వివాహం చేసినారు. ఆమెకు ఒక కూతురు పుట్టింది. ఆయన చనిపోయినాడు వాళ్ళ భర్త. ఆమె ఆ కూతురిని చాలా అల్లారు ముద్దుగా పెంచుకునింది. పాప పెరిగి పెద్దదైంది, పెద్ద కంపెనీలో ఉద్యోగానికి వెళ్ళింది. ఒకరోజు అమ్మ నేను ఇంటికి వస్తున్నాను అని ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళమ్మ ఎదురు చూస్తుంది, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, రాత్రి చాలా టైం అయిపోయింది, రాలేదు. వాళ్ళమ్మ పోలీసు వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వచ్చింది. అమ్మ మీ పాప ఎప్పుడో వెళ్ళిపోయిందని చెప్పినారు. పోలీసు వాళ్ళకు ఫోన్ చేసినారు. పోలీసు వాళ్ళు వచ్చి అంతా కేసు రాసుకున్నారు. ఒక రెండు మూడు రోజుల తర్వాత అమ్మాయి ఒక భయంకరమైన స్థితిలో చంపబడి ముళ్ళ పొదలలో కనిపించింది. ఆ హృదయం చూసి ఆ తల్లి గుండె పగిలిపోయింది. అయ్యో, ఉండేది ఒకగానొక కూతురు, భర్త కూడా లేడు, ఎంతో అల్లారముద్దుగా పెంచుకున్న పాప ఇలా అయిపోయింది అని. ఆ తర్వాత కొద్ది రోజులకే పోలీసు వాళ్ళు ఆ అమ్మాయిని అలా చేసినటువంటి వ్యక్తిని పట్టుకున్నారు. ఇరవై రెండేళ్ల యువకుడు అని పట్టుకొని జైల్లో వేసినారు. అమ్మాయి ఈ తల్లి కూడా సాక్ష్యం చెప్పింది. ఆ పిల్లని తీసుకుపోయి జైల్లో వేసినారు. జైల్లో వేసిన తర్వాత ఆ జైల్లో రెగ్యులర్గా ఒక పాస్టర్ గారు దర్శించేవారు. అప్పుడు ఒక పాస్టరు ఆయన దగ్గరికి పోతానే వాక్యం చెప్పగా ఆయన విని ఆ పిల్లోడు మారు మనసు పొంది, అయ్యా పాస్టర్ అయ్యా, నాకు బైబిల్ తెచ్చిస్తావా, నేను ఇంకా యేసు ప్రభు గురించి తెలుసుకోవాలని చెప్పినాడు. అప్పుడు ఈ పాస్టర్ గారు చక్కగా ఎవరి దగ్గర పోయినారంటే, ఏ అమ్మాయినైతే ఆ అబ్బాయి చంపినాడో ఆ అమ్మాయి తల్లి దగ్గరికి పోయినాడు. అమ్మా, నేను ఇట్లా జైలుకు వెళ్ళినాను, అక్కడ ఒక ఖైదీ ఉన్నాడు, వాక్యం విన్నాడు, మారు మనస్సు పొందుతా అని చెప్పినాడు, ఒక బైబిల్ కొనిస్తావా అని అడిగాడు. సరే పాస్టర్ గారు, ఖచ్చితంగా కొనిస్తాను అని. ఆయన ఎవరు అని అడిగింది. అడిగితే పేరు చెప్పినాడు. ఏ అబ్బాయి అయితే జీవితాన్ని నాశనం చేసినాడో ఆ అబ్బాయికి నేను బైబిల్ కొనియాలనా, నేను అస్సలు కొనివ్వను అనేది. కానీ పాస్టర్ గారు అనేక వాక్యాల ద్వారా ఆమెకు చెప్పినాడమ్మా, నువ్వు క్షమించాలా మన యేసు ప్రభు మాదిరి అంటే చివరికి ఒప్పుకునింది. ఒప్పుకొని బైబిల్ కొనిచ్చింది. కొనిచ్చిన తర్వాత, అమ్మ ఏదైనా రాయమ్మా దీంట్లో అని. ఏం రాయమంటారు పాస్టర్ గారు, నా జీవితాన్ని నాశనం చేసినాడు, నేను ఎలా బ్రతుకుతున్నానో మీకు తెలుసు కదంటే, ఏదో ఒకటి రాయమ్మా అని. ఆమె వణుకుతున్న చేతులతో ఫస్ట్లో నా ప్రియ కుమారునికి అని రాసి వదిలేసింది. ఈయన బైబిల్ తీసుకొని పోయి ఆ ఖైదీకి ఇచ్చినాడు. ఇస్తానే ఇచ్చి చెప్పినాడు, ఈ బైబిల్ ఎవరు ఇచ్చినారు అనుకున్నావు, నువ్వు ఎవరి జీవితాన్ని నాశనం చేసినావో ఆ తల్లి నీకు ఇచ్చింది పరిశుద్ధ గ్రంథం అని. అంటేనే ఆ పిల్లవాడు ఫస్ట్ పేజ్ తిప్పినాడు. తిప్పుతానే అక్కడే ఉంది నా ప్రియ కుమారునికి అని. అది చదువుతానే ఆ అబ్బాయి చాలా హృదయంలో నుండి బాధ వచ్చింది. నేను ఎంత జీవితాన్ని నాశనం చేసినా కూడా ఆమె నన్ను ఇంతగా ప్రేమిస్తుంది, నా ప్రియ కుమారునికి రాసిందని అని అతడు కన్నీళ్లతో మారు మనస్సు పొంది మళ్ళీ ఆ తల్లికి ఉత్తరం రాసినాడు. అమ్మా, నేను చేసింది క్షమించు, నేను జైలు నుంచి విడుదల కాగానే నా శిక్షాకాలం నీ దగ్గరికే వస్తాను, నీ దగ్గరే ఉంటాను, నిన్నే చూసుకుంటాను అని. అంటే కూతురుకు ప్రతిగా యేసు ప్రభు చూ చూపించిన ప్రేమకు ఆమెకు ఒక కొడుకును దేవుడు అనుగ్రహించినాడు. అలా యేసు ప్రభు చెప్పినటువంటి క్షమాపణ గుణాన్ని ఆమె తన జీవితంలో పాటించగలిగింది. వారిద్దరిని అలా చేయగలగడానికి ప్రోత్సహించినటువంటి ఆయన పాస్టర్ గారు, ఆయన జీవితంలో నిజంగా జీవజలాలు ఉన్నాయి. అవి పక్కన వాళ్ళను ఏం చేస్తున్నాయి? వెలిగిస్తున్నాయి. మనం కూడా యేసు ప్రభు మన దగ్గరకు వచ్చినప్పుడు నేను దప్పికొనుచున్నానని మనల్ని అడిగినప్పుడు మన హృదయంలో పారే జీవజల ఊటను ఆయనకు మనం చూపించగలగాలి. అట్లా చూపించినప్పుడే యేసు ప్రభు మనల్ని, మీరు చదివింటారు, భలా నమ్మకమైన దాసుడా అని అంటారు. మనం ఈ లోకంలో జీవించే కొద్ది కాలంలోనూ యేసు ప్రభు చెప్పిన మాటలన్నీ కూడా పాటించి మనము నిజమైన క్రైస్తవ బిడ్డలుగా బ్రతకడానికి ఆయన మనకు సహాయం చేయును గాక. ఈ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమగల యేసుక్రీస్తు ప్రభువా, నీ ప్రేమను బట్టి స్తోత్రాలు అయ్యా. భయంకరమైన ఎండలో మీరు భారమైన ఆ సిలువను మోస్తూ ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడుతూ అలసిపోయి అనేక ఆత్మల పట్ల భారము గలవారై నేను దప్పి కొనుచున్నాను అనే ఒక గొప్ప మర్మము గల మాటను పలికినారు.
ఇంత సిలువ నెత్తి సుందై దోషినని గ్రహించి దోషిలో గుటే మేలు, దోషినని గ్రహించి దోషిలో గుటే.
దయచేసి కూర్చునండి.